పాఠం పేరు విదురనీతి. కవి తిక్కన సోమయాజి. తిక్కన సోమయాజి విదురనీతి అనే పాఠమును అత్యద్భుతంగా రచించడం జరిగింది. నీతి అంటే మంచి మాటలు చెప్పడం. విదురుడెవరు? విదురుడు ఎందుకు ఎవరికి చెప్తున్నాడు ఈ మంచి మాటలు అంటే విదురుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు అనేదే మన పాఠం. తిక్కన సోమయాజి పదమూడవ శతాబ్దానికి చెందిన కవి. ఈయన కవిత్రయంలో రెండోవాడు. కవిత్రయం అంటే ఎవరు? కవిత్రయం అని ఎవరిని అంటారు? నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న అనే ముగ్గురు కవులను కవిత్రయం అంటారు. మరి వీరు ఏం చేశారు? సంస్కృతంలో వేదవ్యాసుడు రచించినటువంటి మహాభారతమును వీరు తెలుగులోనికి అనువదించారు. నన్నయ్య రెండున్నర పర్వాలు, తిక్కన పదిహేను పర్వాలు, ఎర్రన్న సగభాగము రచించి మొత్తం మహాభారతమును పదునెనిమిది పర్వాలను పూర్తి చేయడం జరిగింది. అంత అద్భుతమైనటువంటి మహాభారతమును ఈ ముగ్గురు రచించారు కాబట్టి వీరిని కవిత్రయం అంటారు. ఇక కవిత్రయంలో రెండోవాడు మన తిక్కన్న సోమయాజి. ఈయన మహాభారతమును నాలుగవదైన విరాట పర్వం మొదలుకొని చివరిదైన స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం పదునైదు పర్వాలు రచించాను. తన మొదటి కావ్యం నిర్వచనోత్తర రామాయణమును మనుమసిద్ధికి అంకితం చేశాడు. తన రెండవ కావ్యం మహాభారతమును హరిహరనాథునికి అంకితం ఇచ్చాడు. అందుకే ఈయనను కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు అను బిరుదులుగా సత్కరించిరి. శ్రీమదాంధ్ర మహాభారతము ఉద్యోగ పర్వము ద్వితీయ శ్వాసము నుండి ప్రస్తుత పాఠ్యభాగమైన విదురు నీతిని తీసుకోబడింది. తిక్కన శైలి నాటకీయత కనబడుతుంది. అయితే ఇంతకీ ఏంటి మహాభారతము అంటే, కౌరవులకు పాండవులకు చిన్ననాటి నుండే మనస్పర్ధలు జరిగి వాళ్ళు అలా మనస్పర్ధలు వారితో పాటు పెరిగి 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 వాళ్ళు గొడవలతో అలా చివరికి యుద్ధం చేసుకునేంత దిశగా వచ్చారు. ఈ యుద్ధము ఎలాగైనా ఆపాలని కౌరవులకు పాండవులకు యుద్ధం జరగకుండా ఆపడానికి కౌరవుల తరపున సంజయ్ని పాండవుల వద్దకు రాయబారిగా పంపారు. తన రాయబారం ముగించుకొని సంజయుడు వెనకకు తిరిగాడు. సంజయుని యొక్క రా రాక ఆలస్యమైన కారణంగా ధృతరాష్ట్రుడు నిద్ర పట్టక బాధపడుతున్నాడు. కంచుకిని పిలిపించి, కంచుకి అనగా వాకిలి ముందు కాపలా కాయి భటుడి చేత పిలిపించి విదురుణ్ణి రమ్మన్నాడు. విదురుడు వచ్చి ధృతరాష్ట్రునికి చెప్పిన మంచి మాటలే మన ఈ విదురనీతి పాఠ్యభాగ నేపథ్యం. అయితే విదురుడు ఏ విధంగా ధృతరాష్ట్రునికి చెప్పాడో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామా? ధృతరాష్ట్ర మహారాజా, బలవంతుడి మీద పడిన దుర్బలుడు, డబ్బును పోగొట్టుకున్నవాడు, ఎప్పుడు దొంగిలిద్దామా అని కాచుకొని కూర్చున్నవాడు, కామం చేత మనసు కలత చెందిన వాళ్ళు, వీరందరూ నిద్ర పట్టక బాధపడతారు. వీటన్నిటిలో ఏ ఒక్కటి నీకు ఉన్నా నీకు నిద్ర పట్టదు. ఇతరుల ధనాన్ని నీ ఒక్కడవే అనుభవించాలనుకుంటున్నావా? చెప్పు మరి, నీ నిద్ర పట్టకపోవడానికి కారణమేమిటి? అందుకు ధృతరాష్ట్రుడు, విదురా, ధర్మరాజు వచ్చి ఏం మాట్లాడాడో ఆ మాటల యొక్క అర్థము నాకు తెలియటం లేదు. నీవు సకల శాస్త్రాలు చదివిన వాడవు, నీతి అవినీతి తెలిసినవాడవు. ధర్మరాజు యొక్క మాటకు అర్థం ఏమిటో చెప్పగలవని నీ అమూల్యమైనటువంటి చక్కనైనటువంటి అద్భుతమైనటువంటి నీ అమృతమైన మాటలను నా చెవిలో పోసి నా హృదయంలో ఉన్న బాధను పోగొట్టి నాకు నిద్ర వచ్చేలాగా చేస్తావనే నిన్ను పిలిపించాను అని ధృతరాష్ట్రుడు చెప్పగా, అందుకు విదురుడు, రాజులలో ఉత్తముడా ధృతరాష్ట్ర మహారాజా, ధర్మరాజు నీకు బంధువు, స్నేహితుడు, తగిన బంటు, మంత్రి, రక్షకుడు కూడా. తన సత్వగుణాన్ని స్పష్టపరిచినవాడు, శాంతమూర్తి, మంచి వినయం, విధేయత, వివేకం, శీల సంపద కలిగినవాడు. అటువంటి ధర్మరాజు అర్థం లేకుండా, అర్థం కాకుండా ఎలా మాట్లాడతాడు? నీవు నీ కొడుకు దుర్యోధనుడు అతని పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్లకు న్యాయంగా ఇవ్వవలసిన రాజ్యభాగం దయచేసి వారికి ఇవ్వండి. అంతేకాని పిల్లి ముట్టుకున్న మాంసచందంలా చేస్తే మంచిది కాదు కదా అని ఈ విధంగా చెబుతూ, నువ్వు నీ కొడుకైన దుర్యోధనుడు రాజ్యభారాన్ని శకుని, కర్ణ, దుశాసనులపై ఉంచారు. ఇది చివరిదాకా కొనసాగదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని నడిపేవారు తమను తాము తెలుసుకోవాలి, తొందరపడకూడదు, ఓర్పు వహించాలి. అయితే ఇటువంటి ఉత్తమ గుణాలు శకుని, కర్ణ, దుశాసనులకు లేవు. నీ కొడుకైన దుర్యోధనుడికి కూడా లేదు. ఇది మీరు తెలుసుకోండి. ధర్మరాజు నిన్ను నిజంగా తండ్రిగా భావించాడు. నీవు న్యాయం చేస్తావని ఓపిక పట్టి ఉన్నాడు. ఈ సంగతి మీకెందుకు అర్థం కావటం లేదు అని ధృతరాష్ట్రునికి విదురుడు చెప్పాడు. నేను సంజయుని పాండవుల యొద్దకు రాయబారిగా పంపియున్నాను. సంజయుడు వచ్చి తను మాటలు చెప్పగా దానికి అనుకూలంగా క్షేమకరమైనటువంటి మంచి నిర్ణయం తీసుకుంటాను. విదురా, ఇప్పుడు నా మనసు చాలా కలతగా ఉంది, చాలా బాధగా ఉంది. నీ అమృతమనే వచనాలను నా చెవిలో పోసి నా హృదయంలో బాధను పోగొట్టి నాకు నిద్ర వచ్చేలా చెయ్యి విదురా. నీవు ధర్మాధర్మాలు, నీతి అవినీతులు తెలిసిన వాడవు కాబట్టి నీ మంచి మాటలతో నాకు నిద్ర వచ్చేలా చెయ్యి విదురా అని ధృతరాష్ట్రుడు చెప్పగా, అందుకు విదురుడు, ధృతరాష్ట్ర మహారాజా, జనులకు అంగీకారమైన విధముగా ప్రవర్తించాలి. లోకం నిందించే పనులు చేయకూడదు. ఇంకొకరి సంపదపై కానీ పేరు ప్రఖ్యాతలపై కానీ ఈర్ష్య చెందకూడదు. మనుషులతో కలిసిమెలిసి బ్రతకాలి. కోపము, పొంగిపోవడము, గర్వము, అసంతృప్తి, దురాభిమానము, సోమరితనము ఇవన్నీ దుర్జనుల లక్షణాలు. ఇలాంటి లక్షణాలు ఉంటే విజయం సాధించలేరు.
రాజును, భగవంతుడిని, భార్యను, చుట్టాలను తగిన విధముగా పూజించాలి. మంచి భావంతో వారిని సంతోషపెట్టాలి. అలా చేయని వారు జ్ఞానం లేని అవివేక శూన్యులవుతారు. యుక్తాయుక్త అవివేక శూన్యులవుతారు. అటువంటి వారు ఉత్తమ ఫలితాలను సాధించలేరు, అనగా పొందలేరు. తెలివితేటలు లేని వారు తమను ప్రేమించే వారిని ఇష్టపడరు, తమను ప్రేమించని వారి వెంట పడతారు. తమకన్నా అధికులు అని తెలిసి కూడా ఇతరులను ఎదిరించి కోరి సమస్యలను కొని తెచ్చుకుంటారు. మహారాజా, ధనము, విద్య, ఉత్తమ వంశము దుర్బుద్ధులకు మందాన్ని కలిగిస్తాయి. అదే ధనము, విద్య, ఉత్తమ వంశము మంచి బుద్ధిని కూడా కలుగజేస్తాయి, అనుకువ గౌరవాన్ని ఇస్తాయి. గొప్ప విల్లుకాడు సంధించే బాణం ఒకరిని గాయపరిస్తే గాయపరుస్తుంది, లేదా గురి తప్పి పక్కకు పోతుంది. అదే విధముగా మంచి నీతి గలవాని మంచి మాట శత్రురాజులను సైతము దేశాన్ని రక్షిస్తుంది. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఇవన్నీ విన్న నువ్వు ధర్మరాజుకు న్యాయం చేస్తావని నమ్ముతున్నాను అని ఈ విధముగా చెప్పగా ధృతరాష్ట్రుడు చక్కగా విదురుని మాటలు విని తన మనసులో ఉన్న బాధనంతా పోయి చక్కగా నిద్రపోయాడు.